మీ వెనుక అడుగుల చప్పుడు వినిపిస్తే, కానీ ఎవరూ లేకపోతే? భయపడకుండా వినండి. ఒక చిన్న పట్టణంలో ప్రభుత్వ పాఠశాల ఉండేది. ప్రతి రాత్రి సెక్యూరిటీ గార్డ్కి సరిగ్గా తెల్లవారుజామున 2:30 ప్రాంతంలో ఖాళీ కారిడార్లో అడుగుల చప్పుడు వినిపించేది. చెప్పుల శబ్దం నెమ్మదిగా టిక్ టిక్ టిక్. అతను ఎప్పుడు తనిఖీ చేసినా ఎవరూ ఉండేవారు కాదు. ఒక రాత్రి అతను తన ఫోన్ని కారిడార్ వైపు పెట్టి రికార్డ్ మొదలుపెట్టాడు. కానీ తర్వాతి ఉదయం అతను వీడియో తెరవలేకపోయాడు. మళ్ళీ ఆ రోజు రాత్రి సరిగ్గా 2:31కి మళ్ళీ అడుగుల చప్పుడు వినిపించింది. కానీ ఈసారి ఇంకొకటి కూడా ఉంది. తల లేని పొడవైన సన్నని నీడ ఒకటి కెమెరాకు సరిగ్గా ముందు నిలబడి ఉంది. మరియు అత్యంత భయంకరమైన విషయం ఏంటంటే, అది నెమ్మదిగా కెమెరా వైపు తిరిగింది, అతను చూస్తున్నాడని దానికి తెలిసినట్లుగా. ఆ తర్వాత ఆ పాఠశాలను మూసివేశారు. మరియు ఆ గార్డ్ తాను చూసిన దాని గురించి ఇప్పటికీ మాట్లాడడానికి నిరాకరిస్తున్నాడు. మీకు పార్ట్ 2 కావాలా? అయితే ఎస్ అని కామెంట్ చేయండి. తర్వాత రాత్రి కెమెరాలో ఏం రికార్డ్ అయిందో మన ఛానల్లో చెప్తాను. మన ఛానల్ the story వితిన్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. Thank you for watching.